Hi, welcome to Tollytube. Cine వారసత్వం ఇప్పుడు కొనసాగుతున్న ట్రెండ్. తాతలు, తండ్రులు, బాబాయిలు, ఇక ఇప్పుడు వాళ్ళు, ఇలా సినీ వారసత్వం రాజరికంలా మారిపోయింది. అయితే ఈ వారసత్వంలో హీరోగానో హీరోయిన్గా మంచి లాంచింగ్ అయితే జరుగుతుంది. కానీ ఇండస్ట్రీలో నిలబడాలంటే మాత్రం తమని తాము ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి రాబోయే కాబోయే ఒక సినీ వారసురాలు గురించి. telugu సినిమా రంగంలో స్టార్ హీరోయిన్ గా పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది roja. స్టార్ హీరోస్ అందరితో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ప్రేమ తపస్సు సినిమాతో సినిమా కెరియర్ని ఆరంభించిన ఆమె దాదాపు పదిహేనేళ్ల పాటు ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన స్టార్డమ్ని సంపాదించుకుంది. కేవలం telugu లోనే కాకుండా తమిళ్, మలయాళ భాషల్లో కూడా హీరోయిన్గా నటించింది. ఇక తమిళ్ సినిమా డైరెక్టర్ అయిన సెల్వమణిని ప్రేమించి పెళ్లి చేసుకుంది roja. పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న ప్రోగ్రామ్స్ కి హోస్ట్ గాను, టీవీ సీరియల్స్ లోను సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తల్లి పాత్రలోనూ నటిస్తోంది. ఇకపోతే roja కి ఒక కొడుకు, కూతురు. కూతురు పేరు అంశుమాలిక సెల్వమణి, కొడుకు పేరు కృష్ణ లోహిత్ సెల్వమణి. ఇకపోతే వీళ్లకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అదేంటయా అంటే త్వరలోనే roja కూతుర్ని మనం సిల్వర్ స్క్రీన్ మీద చూడబోతున్నామన్న వార్త. ఇక ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు, కానీ ఈమె త్వరలోనే సినిమా రంగంలోకి అడుగు పెడుతుందని తెగ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే దానికి తగ్గట్లుగానే సెల్వమణి కూతుర్ని కోలీవుడ్లో లాంచ్ చేయాలని కోరుకుంటున్నట్ట. roja మాత్రం మొదట telugu సినిమా ద్వారా పరిచయం చేయాలనుకుంటుంది. ఇక ఇద్దరు తమ కూతుర్ని హీరోయిన్ గా చేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాకపోతే roja మాత్రం చదువు తర్వాత అని అనుకుంటుంటే, ఇక ఈమె కూతురు మాత్రం ముందుగానే సినిమా రంగంలోకి వస్తానని పట్టుబడుతోందట. ఇక కూతురు మొండితనానికి తల పట్టుకొని కూర్చుందట roja. ఇక అయితే త్వరలోనే roja కూతుర్ని చైల్డ్ ఆర్టిస్ట్ గానో ఆ తర్వాత హీరోయిన్ గానో మనం చూడబోతున్నామన్నమాట.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.